పట్టించుకోవాలి.
హ్మ్.
ఎందుకు అంటే నా సొంత సంపాదన నేను సంపాదిస్తున్నా.
హ్మ్.
నేను ఓ రూపాయి తింటూ నాకు ఆ రోజు నా పుస్తకాలకి నా ఫీజులకి సంబంధించిన దాంట్లో నాన్న ఒక ఫీజు కడితే నేను ఒక ఫీజు కట్టుకునేవాడిని.
హ్మ్. హ్మ్.
నా పుస్తకాలకు సంబంధించి నాన్న ఒకసారే ఏడాదికి నోట్బుక్స్ కొనిపెడతారు, మిగతా అన్ని నాకు నేనే సంపాదించుకునేవాడిని.
హ్మ్. హ్మ్.
బైండింగ్ షాప్లో పనిచేస్తాం, ఆ షాప్లో పనిచేయడం వల్ల కొన్ని పుస్తకాలు అక్కడ ఏది ఇది ఉంటుంది కదా మన న్యూస్ ప్రింట్ పేపర్ కొనుక్కొచ్చుకుని అవి మాకు మేము తయారు చేసుకునేవాళ్ళం.
హ్మ్. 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 అవును. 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 అవును.
లేదా వేరే షాప్లో పనిచేసి దీనికి డబ్బులు పెట్టి చేయించుకునేవాళ్ళం.
హ్మ్.
ఇట్లాగా మ్యాక్సిమం కష్టపడటం అనేటువంటిది అప్పటి నుంచి అలవాటు ఉంది కాబట్టి చిన్న ఉద్యోగం అని ఆగల, పెద్ద ఉద్యోగం అని పండగ చేసుకోవాలి.
హ్మ్.
ఉద్యోగం ఆ రోజున అంత వచ్చింది, ఈ రోజున ఎంత వచ్చింది.
హ్మ్.
మనిషి నాకు తెలిసి ఇవాళ రోజున అవకాశాలు కుప్పలు తెప్పలు.
హ్మ్.
జస్ట్ ఫాల్స్ ప్రెస్టేజ్, లేదంటే ఆడపిల్లలు మనం లైట్ తీసుకుంటారు అనేటువంటి ఇగోలతో పోతే తర్వాత నిన్నెవడు పెట్టడు. ఒక్కటి గుర్తు, మొదట మెట్టు లేకుండా పై మెట్టుకి వెళ్ళలేవు.
హ్మ్.
ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలంటే కింద మెట్టు కట్టాలి, పునాది వెయ్యాలి.
హ్మ్. హ్మ్.
నువ్వు పునాది వేసాక పైకి వెళ్ళావు అనుకోండి, ఎప్పుడైనా సరే విజయం సాధించాక నీ వెనకాల సమాజం ఉంటుంది.
హ్మ్.
ఓడిన రోజున నిన్ను ఏ ఒక్కడు, అదే దానికి ఒక సామెత కూడా ఉంది కదా, గెలిచినప్పుడు లోకమంతా బంధువులే, ఓడినప్పుడు అనాథ.
హ్మ్. అవును. అంతే.
అలాగే గెలిస్తే లోకమంతా పరిచయం అవుతుంది, ఓడితే లోకం నీకు పరిచయం అవుతుంది.
మనం పరిచయం. హ్మ్. అదే అంతే. అవును.
కాబట్టి ఇప్పుడు ఇక్కడ నువ్వు చేసుకోవాల్సింది నీ సక్సెస్ని పరిగెత్తించడం.
హ్మ్.
ఇందులో వాళ్ళని తిట్టుకుంటూ వీళ్ళని తిట్టుకుంటే ఏమవ్వదు.
హ్మ్.
అవకాశాలు లేక ఏడవటం కాదు, అవకాశాలు ఉండి పట్టకేడుస్తున్నాం
కానీ నిరుద్యోగ శాతం పెరగడం వల్ల ఇప్పటికే బీహార్‌తో పోలిస్తే మనం వెనకబడుతున్నాం అనేది. రాష్ట్రం వెనకబడుతదా? నిరుద్యోగం పెరిగితే మనం ఇంకా వెనక్కిపోతాం రేపొద్దున.
ఖచ్చితంగా. ఎందుకంటే ఉద్యోగాలు చేస్తున్నప్పుడు కొంత జీతం వస్తుంది, అది రొటేట్ అవుతూ ఉంటుంది, అది ఖచ్చితంగా ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
అయితే ఆ నిరుద్యోగిత ఏ లెక్క అన్నది మాత్రమే తేలాలి.
హ్మ్. అంటే ఇందులో రాష్ట్ర ప్రభుత్వాల పాత్ర ఏమి ఉండదా? నిరుద్యోగం పెరిగిపోవడం వల్ల అనేది?
ఉద్యోగ అవకాశాలు కల్పించడం అనేటువంటిది వన్ ఆఫ్ the part.
హ్మ్. అంటే అది రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత కదా అంటున్నాను.
అయితే అదే అంటున్నా, అయితే ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి నుండి ఇదే పరిస్థితి ఉంది, ఇది గుర్తుపెట్టుకోవాలి మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
విభజిత రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలు 2000 వచ్చినాయి.
హ్మ్.
స్వతంత్రం వచ్చాక అన్ని ఉద్యోగాలు ఎప్పుడు రాలా.
హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగాలు 2000.
హ్మ్. హ్మ్.